హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అమల, మీరు చూస్తున్నది AmalaTechTide. ఈరోజు టాపిక్ వచ్చేసి స్కాలర్షిప్. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో స్కాలర్షిప్ సంబంధించి వీడియోస్ అయితే తీయడం అయితే జరిగింది. ఎన్ఎస్పి స్కాలర్షిప్ కోసం చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. పార్ట్ వన్, పార్ట్ టూగా షార్ట్స్లో అయితే పెట్టాను. ఇన్కేస్ ఆ వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఎందుకంటే ఈ స్కాలర్షిప్ అన్నది చాలా ఇంపార్టెంట్. అది మధ్యతరగతి ఉన్న ప్రతి పేరెంట్స్కి తెలుస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఫీజు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది. దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూసి అర్థం చేసుకొని స్కాలర్షిప్కి అయితే అప్లై చేయండి. ఈరోజు మనకి వచ్చిన లేటెస్ట్ నోటిఫికేషన్ ఏంటంటే విద్యాధన్ స్కాలర్షిప్ ప్రోగ్రామ్. ఇదేంటంటే ఇంటర్ డిగ్రీ చదివే వాళ్ళకి ఈ స్కాలర్షిప్ ప్రోగ్రామ్ అన్నది విద్యాధన్ వాళ్ళు రిలీజ్ చేశారు. సో ఈ నోటిఫికేషన్ అన్నది నేను డిస్ప్లే మీద ఇస్తున్నాను. ప్రతిదీ కూడా క్లియర్గా చదువుతున్నాను, వినండి. విద్యార్థులకు శుభవార్త, డెబ్బై ఐదు వేల వరకు స్కాలర్షిప్ ఇలా అప్లై చేసుకోండి. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల పిల్లల ఉన్నత విద్యను కొనసాగించడానికి సమర్థవంతంగా అవకాశం కల్పిస్తున్న పథకం పేరు విద్యాధన్ స్కాలర్షిప్ ప్రోగ్రాం. సరోజిని దామోదర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న ఈ కార్యక్రమం ప్రతిభావంతులైన విద్యార్థుల ప్రతిభను గుర్తించి వారికి ఈ స్కాలర్షిప్ అన్నది ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. అసలు విద్యాధన్ అంటే ఏంటో చూద్దాం. సరోజిని దామోదర్ ఫౌండేషన్ ఎస్డిఎఫ్ ద్వారా నడపబడే విద్యాధన్ స్కాలర్షిప్ పథకం పేరు కుటుంబం కుటుంబాల విద్యార్థులకు ఇంటర్ మరియు డిగ్రీ విద్య విద్యకు ఆర్థికంగా సహాయపడి ఇది కేవలం చదువు బాగా ఉన్న విద్యార్థులకే కాకుండా నిజంగా ఆర్థికంగా బలహీనంగా ఉన్న వారికి దీర్ఘకాలికంగా మద్దతుగా నిలవబడుతుంది. అంటే ఇది ఓన్లీ బాగా చదివే పిల్లలకే కాకుండా ఎవరైతే ఆర్థికంగా వెనుకబడతారో వాళ్ళందరికీ ఇది వర్తిస్తుందని ఈ ఫౌండేషన్ వాళ్ళు చెప్పారన్నమాట. ప్రస్తుతం విద్యాధన్ పథకం అమలులో ఉన్న రాష్ట్రాలు ఏంటంటే అవి పద్దెనిమిది అనమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, మహారాష్ట్ర, గుజరాత్, ఒడిషా, ఢిల్లీ, లండన్, పంజాబ్, బీహార్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్, గోవా, పుదుచ్చేరి, ఉత్తరప్రదేశ్. ఈ పద్దెనిమిది లొకేషన్స్లో మనకి ఈ విద్యాధనానికి సంబంధించి స్కాలర్షిప్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రస్తుతం మొత్తం ఎనిమిది వేల మంది విద్యార్థులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఈ ఈ స్కాలర్షిప్ అన్నది ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఈ స్కాలర్షిప్ వివరాలు ఎలా ఉన్నాయి. పథకం ముఖ్యాంశాలు. పేరు Vidyadhan intermediate first year scholarship two thousand twenty five. అర్హత రెండు వేల ఇరవై ఐదులో పదవ తరగతి పూర్తి చేసిన విద్యార్థులకు. వార్షిక ఆదాయం రెండు లక్షల కంటే తక్కువగా ఉండాలి. కనీస మార్కులు సాధారణ విద్యార్థులకైతే నైంటీ పర్సెంట్ ఉండాలి. గ్రేడ్ వైజ్ చూస్తే నైన్ పర్సెంటేజ్ ఉండాలి. అదేవిధంగా వికలాంగులకైతే సెవెంటీ పర్సెంటేజ్ ఉండాలి. సిజిపిఏ ప్రకారం అంటే సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉండాలి. స్కాలర్షిప్ మొత్తాలు ఇంటర్ ఒకటవ మరియు రెండవ సంవత్సరం కలిపి ప్రతి ఏడాది గరిష్టంగా పదివేల వరకు అందజేస్తారు.
విద్యార్థి ప్రతిభ కనపరుస్తూ ముందుకు సాగితే డిగ్రీ స్థాయిలో కూడా స్కాలర్షిప్ కొనసాగుతుంది. డిగ్రీ స్థాయిలో సంవత్సరానికి పదివేల నుండి డెబ్బై ఐదు వేలకు స్కాలర్షిప్ లభిస్తుంది. ఇది రాష్ట్ర కోర్సు కాల వ్యవధి ఆధారంగా మారుతుంది. ఇది ఇంటర్ నుండి డిగ్రీకి వెళ్ళే వాళ్ళకి కూడా ఈ స్కాలర్షిప్ ఇంటర్లో అప్లై చేస్తే డై డైరెక్ట్ ఇంకా డిగ్రీలో కూడా ఇది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇది మినిమం టెన్ థౌజండ్ నుండి సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా వీళ్ళు రాష్ట్రాన్ని బట్టి ఆ కోర్సుని బట్టి వీళ్ళు అన్నది ఆ అమౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. ఇది ఎలా ఎంపిక చేస్తారంటే ఇది ఆన్లైన్ దరఖాస్తు ద్వారా ఉచితంగా ఎటువంటి ఫీజు లేకుండా ఆన్లైన్లో మనం అప్లై చేసుకోవాలన్నమాట. అకాడమిక్ ప్రదర్శన ఆధారంగా ప్రాథమిక జాబితా అంటే మనం చదివే రిజల్ట్ని బట్టి ఈ ప్రాథమిక జాబితా అన్నది విడుదల చేస్తారు. ఆంధ్రప్రదేశ్ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి జూలై ఐదునేమో లాస్ట్ డేట్, జూలై పదమూడునేమో స్క్రీనింగ్ పరీక్ష జరుగుతుంది. జూలై సారీ ఆగస్టు మూడు పదిహేను మూడు నుంచి తొమ్మిది లోపు ఇంటర్వ్యూ అన్నది వెబ్ టెస్ట్ షెడ్యూల్ అన్నది జరుగుతుంది అనమాట. అదేవిధంగా తెలంగాణకైతే జూలై పదికి లాస్ట్ డేటు, జూలై ఇరవైనేమో ఇరవై ఏడున స్క్రీనింగ్ పరీక్ష జరుగుతుంది. ఆగస్టు పది నుండి ముప్పైకి ఇంటర్వ్యూ షెడ్యూల్ అంటే మెయిల్ ద్వారా పంపిస్తారనమాట ఇదన్నది. దీనికి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటంటే టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ ఫోటో కూడా ఉండాలన్నమాట దీనికి అప్లై చేయడానికి. అండ్ విద్యార్థులు ఇది ఎందుకు అవసరం? ఆర్థికంగా వెనుకబడిన చాలామంది విద్యార్థులకు ఏదో తరగతి వరకు బాగా చదివినా ఇంటర్ డిగ్రీ చదవడం కష్టమవుతుంది. ఇలాంటి విద్యార్థులకు విద్యాధనం ఒక గొప్ప అవకాశం. కేవలం స్కాలర్షిప్ ఇచ్చేసి వదిలిపెట్టడం కాదు, ఫౌండేషన్ మోటరింగ్ ప్రోగ్రాం కూడా నిర్వహిస్తారు. తద్వారా విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం, కెరియర్ దిశలో దారిన పడేలా చేయబడుతుంది. ముగింపు. విద్యాధన్ స్కాలర్షిప్ ప్రోగ్రాం కేవలం ఆర్థికంగా సహాయమే కాదు, ఇది ప్రతిభకు గుర్తింపు, కష్టపడి చదివే వారికి ఆశ్రయం. ఆంధ్రప్రదేశ్లోని అర్హత కలిగిన విద్యార్థులు తప్పకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యా సంరక్షకులు విద్యార్థులకు ఈ సహక సమాచారం చేరేలా చూడాలి. ఎందుకంటే ఒక స్కాలర్షిప్ వల్లే ఒక కుటుంబ భవిష్యత్తు మార్చవచ్చు. అర్థమైంది కదండి స్కాలర్షిప్ ఎంత ఇంపార్టెంటో స్కాలర్షిప్ ఇచ్చే వాళ్ళు కూడా చెప్తున్నారు. సో దయచేసి ప్రతి పేరెంట్స్ ప్రతి అవకాశాన్ని, గవర్నమెంట్ ఇచ్చే ప్రతి అవకాశాన్ని ఉపయోగించ అవకాశాన్ని ఉపయోగించుకొని స్కాలర్షిప్కి అయితే అప్లై చేయండి. నేను అదే విధంగా ప్రీవియస్ వీడియోలో కూడా స్కాలర్షిప్ కోసం చెప్పాను. ఇంకేస్ ఆ వీడియోస్ కనుక ఎవరన్నా చూడకపోతే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది ప్రతి పేరెంట్స్కి షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ కనీసం ఎలా ఉందో ఒక లైక్ కానీ ఒక కామెంట్ కానీ చేయట్లేదు. దయచేసి మీరు ఇలాంటివన్నీ మీరు నన్ను ఎంకరేజ్ చేశారంటే ఇలాంటి విషయాలు మీ ముందుకు నేను తీసుకొస్తాను. సో దయచేసి ఎవరు కూడా స్కిప్ చేయకుండా అర్థం చేసుకొని స్కాలర్షిప్కి అప్లై చేసి మీ పిల్లల బంగారు భవిష్యత్తుని తీర్చి తీర్చిదిద్దండి. అదేవిధంగా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you.